నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో కాంగ్రెస్ పార్టీకి కొంత రాష్ట్ర వ్యాప్తంగా కూడా వలసల జోరు పెరిగింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలోకి చేరేందుకు ప్రతిపక్ష నేతలు ఉత్సాహం చూపుతున్నారు అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి పదిహేను మంది వరంగల్కి సంబంధించినటువంటి కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీ కండు కప్పడానికి సిద్ధమైనటువంటి పరిస్థితి. సో ఇప్పటికే ఆ పదిహేను మందికి చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు కొంత హైదరాబాద్కు చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో మేయర్కు సంబంధించి గుండు సుధారాణి పదవికి సంబంధించి కొంత పదవీ గండం ఏర్పడింది. సో దీంతో సుధారాణి కూడా కొంత మాస్టర్ ప్లాన్ వేసి కార్పొరేటర్ల కంటే ముందే ఆ కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధమైనట్టుగా కూడా తెలుస్తుంది. ఈ తరుణంలోనే సీఎం రేవంత్ రెడ్డిని కూడా ఆమె కొంత సీఎం నివాసంలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో కలిసి కొంత రేవంత్ రెడ్డితో సమావేశమైనటువంటి పరిస్థితి అయింది. దీంతో ఆమె కూడా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోనున్నారు అని చెప్పేసి కొంత సమాచారం అయితే తెలుస్తోంది. సో సుధారాణి మాస్టర్ ప్లాన్ తో బీఆర్ఎస్ కు కొంత బిగ్ షాక్ తగిలింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే రాష్ట్రంలోని మున్సిపాలిటీలు ఒక్కొక్కటిగా కొంత బీఆర్ఎస్ పార్టీ చేజారుతున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం ఈ కలయికతో కొంత త్వరలో వరంగల్లో కూడా ఇదే బాటలో ఉండనుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతుండటంతో ప్రతిపక్ష బీఆర్ఎస్ పై కొంత ప్రజల్లో తీవ్ర స్థాయిలో వ్యతిరేకత మొదలైంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కీలక నేతలు ఒక్కొక్కరుగా బయటకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఇదే విధంగా వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆరూరి రమేష్ కూడా కొంత పార్టీని వీరేందుకు సిద్ధమైనట్టుగా కూడా కొంత తెలుస్తోంది. ఈయన ఏదైతే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలు తర్వాత ఏదో వరంగల్ పార్లమెంట్ స్థానంపై కొంత కన్నేసినట్టుగా కూడా తెలుస్తుంది. సో బీఆర్ఎస్ పార్టీ తరఫున వరంగల్ పార్లమెంట్ స్థానానికి పోటీ చేయాలని చూసినా కూడా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం నుంచి ఎటువంటి హామీ రాకపోవడంతో ఆయన కూడా పార్టీ వీడి కొంత ఏదైతే ప్రస్తుతం బీజేపీ పార్టీ కూడా వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఒక బలమైన నేత కోసం అన్వేషిస్తున్నటువంటి పరిస్థితి. అందుకే కొంత వరంగల్ పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించి కొంత ఆ ఆ సీటు ప్రకటించకుండా కొంత పెండింగ్ లో పెట్టింది. ఈ తరుణంలోనే ఆయన కారును వీడి కమలంలో చేరుతారు అనే వార్తలు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా గ్రేటర్ వరంగల్ పరిధిలో కొంత బీఆర్ఎస్ పార్టీకి గట్టి షాకులు తగ్గాలి అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఆ ఎంపీ పార్లమెంట్ పై కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కన్నువేసింది కాబట్టి ఒక పక్క కాంగ్రెస్ పార్టీలో వలసలు, మరొక పక్క బీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీలోకి వలసలు వెళ్తున్న తరుణంలో ఏం జరుగుతుంది గ్రేటర్ వరంగల్ బీఆర్ఎస్ పార్టీలో అనేది మరికొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.